బంగారం ధర నెమ్మదిగా తగ్గుతోంది. మార్చి ఇరవై మూడు ఆదివారం అంటే ఈరోజు బంగారం ధర భారీగా తగ్గినట్లు మనం గమనించవచ్చు. అంటే నిన్న శనివారంతో పోల్చి చూస్తే బంగారం ధర ఈరోజు గట్టిగానే తగ్గింది. బంగారం ధర తొంభై వేలు దిగువకి దిగింది. ఈరోజు బంగారం ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై పలికింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఎనభై రెండు వేల మూడు వందలు పలికింది. ఒక కేజీ వెండి ధర ఒక లక్ష వెయ్యి పలికింది. బంగారం ధర ఆల్ టైమ్ రికార్డ్ స్థాయి నుంచి నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది. నిజానికి బంగారం ధర ఆల్ టైమ్ గరిష్ట స్థాయి నుంచి మరింత ముందుకెళ్తుందని అందరూ భావించారు. తొంభై రెండు వేల వద్ద బంగారం ధర ఆల్ టైమ్ రికార్డులు తాకింది. అయితే ప్రస్తుతం బంగారం ధర గత మూడు సెషన్లుగా తగ్గుతూ వస్తుంది. దానికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులు మెరుగుపడమే అని చెప్పొచ్చు. ముఖ్యంగా రష్యన్ ఉక్రెయిన్ మధ్య యుద్ధం ముగింపుకు చేరుకోవడంతో పాటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చొరవతో రష్యా అధ్యక్షుడు యుద్ధం నిలిపేసేందుకు సుముఖత తెలిపారు. దీంతో అంతర్జాతీయంగా మార్కెట్లో ప్రస్తుతం రికవరీ బాటలో ఉన్నాయి. ఫలితంగా బంగారం ధర తగ్గించేందుకు ఒక కారణం లభించింది. నిజానికి బంగారం ధర గడిచిన ఏడాది కాలంగా గమనించినట్లయితే భారీగా పెరిగింది. ముఖ్యంగా ఫిబ్రవరి నెల నుంచి బంగారం ధర విపరీతంగా పెరగడం మొదలెట్టింది. దీనికి కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధం పేరిట ఇతర దేశాల మీద ఎగుమతి సుంకం పెంచడంతో ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు దెబ్బతినడం మొదలెట్టాయి. దీంతో ఇన్వెస్టర్లు తమ డబ్బుని పెద్ద మొత్తంలో బంగారం వైపు తరలించడం మొదలెట్టారు. ముఖ్యంగా బంగారం వైపు పెట్టుబడి తరలించడానికి ప్రధాన కారణం ఇన్వెస్టర్ల యొక్క సెంటిమెంట్ దెబ్బతినడమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇన్వెస్టర్లు బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడి సాధనంగా భావిస్తారు. ఫలితంగా బంగారం ధర భారీగా పెరగడం ప్రారంభించింది. ప్రపంచవ్యాప్తంగా బంగారానికి డిమాండ్ పెరగడంతో ఒక్కసారిగా రిటైల్ మార్కెట్లో కూడా బంగారం భారీగా పెరిగింది. ప్రస్తుతం మార్కెట్లో రికవరీ బాట పట్టడంతో బంగారం ధర తగ్గడం మొదలెట్టింది. అటు అంతర్జాతీయంగా కూడా ఉద్రిక్త పరిస్థితులు సద్దుమణుగుతున్నాయి. దీనికి తోడు బంగారం ధర తగ్గడానికి ప్రధానంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడిని మళ్లీ మార్కెట్లోకి తరలిస్తున్నారు. ఆ కారణంగా బంగారం ధర అనేది నెమ్మదిగా తగ్గడం వస్తూ ఉంది. మరోవైపు పెళ్లిళ్ళ సీజన్ కావడంతో బంగారం కొనడం తప్పనిసరిగా మారింది. గత వారం పోలిస్తే ఈ బంగ ఈ వారం బంగారం ధరలు ఎలా ఉన్నాయి అనేది ఒక లుక్ వేద్దాం. గత వారం మార్చి పదహారున హైదరాబాద్, విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బైగా ఉంది. వారం రోజుల్లో మార్చి ఇరవై మూడో తారీఖుకి పదకొండు వందల పెరిగి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభైకి చేరింది. అంటే గ్రాము బంగారానికి నూట పదకొండు రూపాయలు పెరిగింది. నిన్న ఒక్కరోజే అంటే శనివారం ఒక్కరోజే తులానికి అంటే పది గ్రాములకి నాలుగు వందల నలభై రూపాయల వరకు తగ్గిపోయింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం విషయానికి వస్తే గత వారం ఎనభై రెండు వేల వంద పలకగా వారం రోజుల్లో కేవలం వంద రూపాయలు పెరిగి ఎనభై రెండు వేల మూడు వందల వద్ద కొనసాగుతుంది. అంటే గ్రాము బంగారానికి పది రూపాయలు మాత్రమే పెరిగింది. నిన్న ఒక్కరోజే ఇరవై రెండు క్యారెట్ల బంగారం తులానికి నాలుగు వందల వరకు తగ్గింది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల మూడు వందల నలభై వద్ద కొనసాగుతుంది. గత వారం అరవై ఆరు వేల రెండు వందల నలభై ఉండగా వారం రోజుల్లో పదకొండు వందల రూపాయలు పెరిగి అరవై ఏడు వేల మూడు వందల నలభై పలుకుతుంది. అంటే గ్రాముకి నూట పదకొండు రూపాయలు పెరిగింది. మరోవైపు హైదరాబాద్లో కిలో వెండి గత వారం ఒక లక్ష పన్నెండు వేల వంద ఉండగా ప్రస్తుతం ఒక లక్ష పదివేల వరకు కొనసాగుతుంది. అంటే వారం రోజుల్లో రెండు వేల ఒక్క వంద రూపాయలు తగ్గింది వెండి.